లోపల ఎవరు మండలం ఇది ఉందా? సరే, ఒక నిమిషం ఆగక ఎవరు మాట్లాడొద్దు, దయచేసి ఎవరు మాట్లాడొద్దు. మీరు ఎస్ఐ గారు ఎవరు మాట్లాడనీయకండి రెండు నిమిషాలు. నెక్స్ట్ టైం ఇట్లా కాకుండా చూడండి, ఒక రెండు నిమిషాలు. ఏం కావాలా? ఏం లేదా? మా అక్క చెల్లెలకి అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి చేసినటువంటి హౌసింగ్ ఏడీ గారు, మరి ఎవరున్నారు, స్పెషల్ ఆఫీసర్ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మిగతా అందరు అఫీషియల్స్కి నా నమస్కారాలు. రెండు మండలాల అఫీషియల్స్కి, రెండు మండలాల కార్యకర్తలు, ముఖ్య నాయకులు, అదే మాదిరిగా రెండు మండలాల ఇందిరమ్మ ఇండ్లు పేరొచ్చినోళ్ళు మీ అందరికీ నమస్కారం. ఒక మీడియా తప్ప మీతో ఎవరు ఉండకండి, ఇక్కడ ఒక మీడియా తప్ప మీతో ఎవరు ఉండకండి. ఆ అక్క చెల్లెలు ఒకసారి చూస్తా నేను. అమ్మా ఒక నిమిషం గుర్తుపెట్టుకోవాలా, నేను కనిపిస్తున్నానా కట్టెక్కుతున్నా? కనిపిస్తున్నా? ఈ వెనకనే కట్ట ఉంది, కట్టెక్కమంటే కట్టెక్కుతా. కట్టెక్కున్నా? ఇది ఇప్పుడు కనిపిస్తున్నా? మీరెవరు మాట్లాడకుంటే దా లక్ష్మణ కూర్చో. రెండు నిమిషాల మనం ఏం చేస్తున్నాం, ఎందుకు ఇడికి వచ్చినాం అందరికీ తెలుస్తుంది. రెండు నిమిషాల మీరెవరు మాట్లాడదు దయచేసి. మీ దయచేసి మాట్లాడకండి అంటున్నా, దయచేసి మాట్లాడకండి. మీరు కూడా మాట్లాడకండి అక్క. గత పది సంవత్సరాల నుంచి బాబు చెప్పేది మీకే, ఎస్ఐ గారు దయచేసి మాట్లాడకండి. మీ అందరికీ ఒక మాట చెప్తానక్క, పది సంవత్సరాల నుంచి మాగనూరు మండలం కానీ కృష్ణ మండలం కానీ పేద మంది, గూడు లేని మంది, మంది ఇళ్ళలో కిరాయికున్నటువంటి మంది, బర్కం కప్పుకున్నోళ్ళు, పెంకుటిళ్ళలో ఉన్నోళ్ళు, వాన పడితే కురిసేటోళ్ళు, నిల్వ నీడ లేనోళ్ళు, పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వస్తే ఖచ్చితంగా మా బతుకులు మారుతాయి, మాకందరికి కూడా ఉద్యోగాలు, ఇండ్లు, నీళ్లు అన్నీ వస్తాయని ఆశపడి పది సంవత్సరాలు టిఆర్ఎస్ గవర్నమెంట్ ని మీరు ఓటేసి గెలిపించి అధికారానికి ఇస్తే పది ఏళ్లలో ఒక్కటంటే ఒకటి, అది మాగనూరు మండలం కావచ్చు, కృష్ణ మండలం కావచ్చు, ఒక్కటంటే ఒక పేదోనికి డబుల్ బెడ్రూమ్ కట్టియాలని దౌర్భాగ్య స్థితి గత పదేళ్ళు మనం చూసినాం అన్నమాట గుర్తు చేస్తాం.
ఈ మాగనూరు మండలంలో, కృష్ణ మండలంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏదమ్మా ఏమన్నా పది సంవత్సరాలకు ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదోళ్లకు బీదోళ్లకు లక్ష రూపాయల ఇండ్లకు దుడ్లిస్తే ఇల్లు కట్టుకున్న చరిత్ర ఉంది. లేదా అందరి ముందు ఈ ప్రతి ఏ ఊరికి పోయినా కూడా ఇందిరమ్మ ఇండ్లు కనిపిస్తాయి. ఏ ఊర్లో చూసినా కూడా ఇందిరమ్మ ఇచ్చినటువంటి ఎకరా, అర్ధ ఎకరా, రెండు ఎకరాల భూమి కనిపిస్తుంది. పదేళ్లలో టీఆర్ఎస్ గవర్నమెంట్, ఇప్పుడున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ గత పది ఏళ్ళల్లా మనల్ని పరిపాలించింది. కానీ ఒక్కటంటే ఒక్క పేదోనికి ఇల్లు కట్టియలే. అదే కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. గతంలో ఇందిరమ్మ పేరు మీద ఇచ్చినాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖాలు చూసి బొట్లు పెట్టకుండా ఎవరెవరికైతే ఇండ్లు అవసరపడుతో దరఖాస్తు చేసుకుంటే అందరికి కూడా ఇండ్లు ఇచ్చే పరిస్థితి చేసిండు. ఆ తర్వాత పదేళ్ళు మనం దౌర్భాగ్యమైన పరిస్థితి అనుభవించినాం. నేను ఈ మండలంలో నుండి నాయకులని, యువకులని, మా అక్క చెల్లెళ్ళని నేను కోరుతా ఉన్నా, మీకు ఒక నిజం చెప్తా ఉన్నా. పది సంవత్సరాలు ఒక్క ఎకర కూడా ఇక్కడ నీళ్ళు ఇయ్యలే. పది సంవత్సరాల ఒక పేదోనికి ఇల్లు ఇయ్యలే. కానీ గొప్పలు మాత్రం గట్టిగా చెప్తుంది. ఇందిరమ్మ ఇల్లు చూపించింది. గతంలో గివేమి ఇల్లు ఉన్నాయి, చిన్న ఇల్లు, మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం. కోడలు కొడుకు ఏడ ఉండాలి, బిడ్డ అల్లుడు ఏడ పండుకోవాలి, మేకలు ఏడ కట్టేయాలి, ఏమేమో కథలు చెప్పి ఓట్లు వేపించుకుని ఒక్క పేదోనికి కూడా ఇల్లు కట్టియలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి గత పదేళ్ళు మనం చూసినాం. అదే ఇప్పుడు మీరందరూ కూడా కోరుకొని, లేదు మండల ఇందిరమ్మ రాజ్యం వస్తేనే గాని, కాంగ్రెస్ పార్టీ వస్తేనే గాని పేదోళ్ళకి ఇండ్లు వస్తాయని మీరు అనుకొని మాకు ఓటేసి గెలిపించిన తర్వాత ఈ పద్దెనిమిది నెలలలో ఖచ్చితంగా మేము ప్రభుత్వం దగ్గర మాట్లాడి ఏ మాట అయితే చెప్పింటివో ఎలక్షన్లలో ఖచ్చితంగా ప్రతి పేదోనికి ఇండ్లు ఇస్తామని చెప్పినాం. ఆ మాట ప్రకారంగా ఈ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు, ఎన్ని మూడు వేల ఐదు వందల ఇండ్లు ఈ నియోజకవర్గానికి ఇస్తే ఒక మాగనూరు మండలానికి దాదాపు రెండు వందల ఇండ్లు ఇప్పటికే శాంక్షన్ ఇచ్చినాం. ఈయన దాదాపు నాలుగు వందల ఇండ్లు పెట్టుకున్నారు. కృష్ణ మండలంలో దాదాపు మూడు వందల యాభై ఇండ్లు పెట్టుకున్నారు. మొత్తం కలిపి ఎనిమిది వందల ఇండ్లలో నేను మీకు మాట ఇస్తా ఉన్నా, మా నాయకులకు చెప్పిన అక్కడ కృష్ణ మండలం కూర్చేయండి, లక్ష్మణకు కూర్చేయండి. నేను మా నాయకులకు చెప్పిన ఎవ్వరు కూడా పేదోని దగ్గరికి పోయి వాడు బీఆర్ఎస్ అని అడగకూడదు, బీజేపీ అడగకూడదు, కాంగ్రెస్ అడగకూడదు. నీకు ఏడేడ పరకాలు కనిపిస్తే, ఏడేడ పెంకుటిల్లు కనిపిస్తే, ఎవరెవరికైతే ఇండ్లు లేవో వాళ్ళ పేర్లు రాయలి, ముఖాలు చుట్టి బొట్టు పెట్టకని చెప్పిన అదే లిస్టు తయారు చేసి వాళ్ళకే ఇంటి ఇవ్వబోతా ఉన్నాం అన్నమాట, గుర్తు చేస్తా ఉన్నా. శక్తి కూడా కావాలి, సామర్థ్యం కూడా కావాలి, ధైర్యం కూడా ఉండాలి. మేము పార్టీ వాళ్ళము, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ ఉన్నాడు, ఆడ రాజప్ప గౌడ్ ఉన్నాడు, మీరు కాంగ్రెస్ వాళ్ళకే ఇండ్లు అని ఎప్పుడు చెప్పలే. పేదరికానికి Congress, B J P, T R S, T D P, C P M, C P I ఉండదు. పేదోడు పేదోడే. కాబట్టి మా నాయకులకు చెప్పిన గతంలో మాదిరిగా నాకు తెలుసు గతంలో ఏం జరిగిందో. ఇక్కడ పత్రికా సోదరులు ఉన్నారు, మంచి గట్టి నాయకులు ఉన్నారు ఇక్కడ. సేమ్ టైం మా పత్రికా సోదరులు కూడా బలమైన వాళ్ళు ఉన్నారు. మా పత్రికా సోదరులు చెప్తా ఉన్నా, గతంలో మాదిరిగా ఇందిరమ్మ ఇల్లు కాదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తాని మా ఏ నాయకుడు కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఐదు రూపాయలకు పది రూపాయలకు చేయి దాపలే. మా నాయకులు నికాసుగా పేదోళ్ళని చూసి మీకు ఇల్లు ఇచ్చిందన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. ఇల్లు ఇప్పిస్తాం, ఇంటికి తిరగండి, పది రూపాయలు ఖర్చు అవుతాయి, మాకు పది రూపాయలు ఇవ్వండి అనేటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు లేరు అని గట్టిగా చెప్తా ఉన్నా. మీ అందరికి కూడా ఏదైతే ఇల్లు ఇచ్చినామో మీ దగ్గర ఎవరి దగ్గర కూడా సింగిల్ ఛాయ్ తాగలే. నేను గట్టిగా చెప్తా ఉన్నా, మీ దగ్గర ఎవరి దగ్గర కూడా సింగిల్ ఛాయ్ తాగలే. ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షలు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకైతే, ఎస్టీలకైతే ఆరు లక్షల రూపాయలు. నేను మా అక్క చెల్లెలతో కోరుతా ఉన్నా, మన రేవంత్ అన్న, మన ముఖ్యమంత్రి, మన ప్రియతమ ముఖ్యమంత్రి ఆర్థిక పరిస్థితి ఇంత బాగాలేకున్నా కూడా పేదోనికి ఖచ్చితంగా ప్రతి ఏటా ఇల్లు కట్టించాలనే ఆలోచనతో ఈ కృష్ణా మాధు మండలాల్లో ఒడ్లెక్క పండినా కూడా ఒడ్లు కొన్నాం, మీకంతా రైతు బంధు ఇచ్చినాం. ఇదొక్కటే కాకుండా మీకు బోనస్ ఇచ్చినాం, మీ ఒడ్లకు కూడా మంచి ధర ఇచ్చినాం. ఇవన్నీ ఇచ్చుకుంటా మళ్ళీ మీ పేదల ఇళ్లల్లో ఊర్లల్లో ఈ కోప దుకాణం కాడోళ్ళు ఆ కోప దుకాణం కాడ వేరే ఊరికి పోయి వేసుకొచ్చే రాకుండా ప్రతి ఊరికి కూడా కోప దుకాణం ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసినాం. మీకు ఇదొక్కటే కాదు, మన రాష్ట్రంలో పండిన పంట మంది రాష్ట్రాలకు అమ్మకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదోళ్ళందరికీ కూడా భారతదేశం మొత్తం మీద మా పత్రికా సోదరులు ఈ మాట రాయలే. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటాయి, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎక్కడ కూడా కోప దుకాణాల సన్న బియ్యం వేయడంలే. ఒక్క మన రాష్ట్రంలో, ఒక్క తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ అన్న రాజ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆలోచన మేరకు ప్రతి కోప దుకాణంలో ప్రతి ఒక్కరికి కూడా ఆరు కిలోల సన్న బియ్యం ఇస్తున్న మాట నిజం కాదా? ఒక్కసారి ఆలోచన చేయాలి. అందుకే అక్క చెల్లెళ్ళని కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ పార్టీ ఆడవాళ్ళ చేతిలో నూరు రూపాయలు ఉంటే సాయంత్రం వరకు ఆగమైతే లేవు అవి. ఖచ్చితంగా ఇంట్లో ఉన్న కొడుకుకో మొగునికో బియ్యంకో బియ్యంకో బత్తెంకో ఉపయోగించుకుంటారు. అదే మొగోళ్ళ చేతుల పది రూపాయలు పెడితే సాయంత్రం వరకు ఖతం చేసి ఇంటికి కాలు చేతుల్లో వస్తా ఉన్నారు. కాబట్టి ఈ ఐదు లక్షల ఇండ్లు కూడా మీ పేరు మీదనే ఇస్తున్నాం. మీకోసమే రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లులు కడతా ఉన్నాం. మీకోసమే ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసినాం. ఇదొకటే కాకుండా ఇలా చెప్పుకుంటూ పోతే మీకు ఆరోగ్యం కోసం ప్రైమరీ హెల్త్ సెంటర్ కడతా ఉన్నాం. మీకు అవసరం ఉన్న అంబులెన్స్ ఏర్పాటు చేసినాం. అక్కడ కృష్ణలో కానీ మాగనూరులో కానీ ఏ అవసరం ఉన్నా తీర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మా అక్క చెల్లెలు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ నేను మీ ఎమ్మెల్యేగా నేను మీ ఎమ్మెల్యేగా నేను తప్పు చేసినా కూడా నిలదీసి అడిగే ధైర్యం మీకు రావాలా? నేను తప్పు చేస్తే కూడా అడిగే ధైర్యం మీకు రావాలా? ఎప్పుడే కానీ మన శత్రువు అయినా సరే మంచి చేస్తే మంచి అనాలా. ఈరోజు మనకు బస్సులు ఫ్రీ ఉన్నాయి మా అక్క చెల్లెళ్ళకు. ఏ అక్క చెల్లెలు కూడా రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కడతలేరు. ఇది నిజమా కాదక్క? బిల్లులు కడుతురా? కడతలేరు కదా. బస్సులో టికెట్ తీసుకుంటున్నారా? తీసుకుంటలేరు కదా. ఇంకొక నెలాగితే మీకు పెన్షన్ కూడా ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. మీకు అందరికి కూడా మీ పేరు మీద ఇండ్లు ఇస్తా ఉన్నాం. మీరు బునాదులు వేయండి. దాదాపు నాలుగు వందల ఇండ్ల పట్టా సర్టిఫికేట్ ఇప్పుడు ఇవ్వాల్సింది. నేను ఒక ఐదారు మందికి ఇచ్చిపోతా, మిగతా అన్ని కూడా మా నాయకులందరూ కలిసి ఆఫీసర్లు కలిసి ఇస్తారు. మీకు ఒక్కరు మాట చెప్తా ఉన్నా అక్క, తొందరగా ఈ సర్టిఫికేట్ తీసుకుపోయిన తర్వాత చూద్దాము, రేపు కడతాము, కొడుకు రావాలి, మొగుడు రావాలి, వాళ్ళు రావాలి, వీళ్ళు రావాలి, బాబానే పునాది తీసుకుని ముహూర్తం ఇప్పుడు కాదక్క కావాల్సింది. మనకు మంచి రోజులు వచ్చినాయి. ఒక్క ఇల్లు మీరు పదేళ్లలో చూడలే, ఇప్పుడు నాలుగు వందల ఇల్లు దాదాపు ఇచ్చిపోతా ఉన్నాం. ఎవరు కూడా ఆలస్యం చేయకుండా నాలుగు వందల స్క్వేర్ యార్డ్స్లల్లా ఈ మెజర్మెంట్ ప్రకారంగా మీరు ఇల్లు కట్టుకొని రేపు బునాది వేయండి. మీ ఇంతమందికి మాట ఇస్తా ఉన్నా, బయట ఇంట్లో కూడా బాగా వినాలి. మీరు బునాదులు అయిపోగొట్టంగానే లక్ష రూపాయలు మీ అకౌంట్లో వేయించే బాధ్యత నేను తీసుకుంటా అక్క. బునాది అయిపోతే లక్ష రూపాయలు, మీరు గోడలు చెత్త వరకు లేపితే మళ్ళా లక్ష రూపాయలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా అక్క. మీరు ఆ చెత్త ఆ గోడల మీద మీరు ఆ గోడల మీద చెత్త వేసుకుంటే, స్లాబ్ వేసుకుంటే మళ్ళా రెండు లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా అక్క. ఖచ్చితంగా ఇల్లు కంప్లీట్ అయినాక మళ్ళా లక్ష రూపాయలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. కానీ మా అక్క చెల్లెలు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ మాట చెప్పాలో చెప్పొద్దో నాకు తెలియదు, కానీ ఒకటి మీతో నాకు కోరుకుంటున్నాక, మీరు ఖచ్చితంగా ప్రతి ఇంటి దగ్గర లాట్రిన్ కట్టుకోవాలి, మీరు బాత్రూమ్ కట్టుకోవాలి. అక్క మీరు లాట్రిన్ బాత్రూమ్ కట్టుకోకుండా మీరు చెప్పు పట్టుకొని బయటికి పోయి బయట కూర్చుంటే వచ్చి ఇంకోటి వచ్చి లేచి నిలబడితే మీ తల కాదక మా తల సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అక్క.
మీకు దండం పెట్టి చెప్తున్నా, ఏ ఒక్కరు కూడా అటువంటి పని చేయొద్దు. ఖచ్చితంగా మీరు లాట్రిన్ కట్టుకొని మీ ఇళ్ళలోనే ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకో మాట, ఈ మారుమూల మండలాలలో కొన్ని చిన్న చిన్న వాళ్ళకు పెళ్లి చేసే పరిస్థితి చేస్తా ఉన్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండినాకనే ఆడపిల్లలకు పెళ్లి చేయాలి, ఇరవై ఒక్క ఏళ్ళు నిండినాకనే మగ పిల్లలకు పెళ్లి చేయాలి. ఇవి కనీస ధర్మం అక్క. కాబట్టి మీరు ఏమైతే ఏమైతే మీ మొగుళ్ళు కానీ మీ కొడుకులు కానీ లేకుంటే మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే తెల్ల బట్టల మీద బయట తిరుగులాడతారు, మీరేమో చెంబు పట్టుకొని బయటికి పోతారక్క. మీరు చెంబు పట్టుకొని బయటికి పోతే మీ ఇజ్జత్ కాదక్క పోయేది, పోయేది మా ఇజ్జత్ అక్క, మాకు సిగ్గు అనిపిస్తుంది మా అక్క చెల్లెలు బయటికి పోతున్నాను. కాబట్టి నేను కూడా ఏడి గారి హౌసింగ్ ఏడి గారికి కోరుతా ఉన్నా, ఖచ్చితంగా లాస్ట్ బిల్లు ఇచ్చేటప్పుడు లాట్రిన్ గుంత లాట్రిన్ కట్టుకొని అది వాడుకునే వాళ్ళకి మాత్రమే బిల్లు ఇవ్వాల్సిందిగా ఖచ్చితంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా లాట్రిన్ గుంత కట్టుకోవాలి, బాత్రూమ్ కట్టుకోవాలి, బయటికి పోకుండా నిర్వా నివారించుకోవాలి. ఇంకా ఒకవేళ మేము మీకు ఇన్ని ఇండ్లు ఇస్తా ఉన్నాం, నేను మాట ఇస్తా ఉన్నా, మా ఆనందాన్ని అడుగుతా ఉన్నా నాలుగు వందల ఇండ్లు. ఆనందన నాలుగు వందలు కాదు, రాజప్ప అడిగిన నాలుగు వందలు కాదు, మీరు కట్టండి అన్నా మీకు నాలుగు వందలు కాదు, ఇంకా వంద ఇండ్లు కలిపే ఇస్తా, మీకు ఐదు వందల ఇండ్లు ఇవ్వండి పేదలకు అని చెప్పి మనం చేస్తా ఉన్నా. మీరు మాకు ఇవ్వాల్సింది ఒక్కటే, మా లీడర్లకు ఎవరికి కూడా నీళ్ళ నీళ్ళ చుక్క దాపకూడదు. కానీ రేపు మానిటరింగ్ చేస్తా ఉన్నా, మండలంలో, ఊర్లో, గ్రామ అధ్యక్షులు అందరికి కూడా అందరికి కూడా మానిటరింగ్ చేపించి మీకు మీ ఎంబడి పడి ఇల్లు కట్టిపిస్తా. కానీ ఒకటి ఒకటి విధానం కోరుకుంటున్నా, మీరు చేస్తామంటే అడుగుతా, అడుగునా చేస్తారా? ఎవరు ధైర్యం సరిపోతుంది మీకు. నేను మీకు ఇల్లు ఇస్తున్నా కదా, మీరు నేను ఒకటి అడుగుతా, అడుగునా? అడగలే? ఏం గుంజుకపోతే నేను పది రూపాయలు అడుగుతలేను. మీరు మేమంతా కూడా థర్మల్ పవర్ పక్కలో ఉన్నాం. మాగనూరు కృష్ణ మండలాలు దేవసూర్ కంపెనీ కాడ ఉన్నాం. మనం ఈ ఉమ్రం ఉందా, ఈ ఎండ ఉందా, ఇది మొత్తం తెలంగాణలో ఉండే ఎండ కంటే రెండు డిగ్రీలు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ దాన్ని ఏమన్నా దేవసూర్ కంపెనీ, దేవసూర్ కంపెనీ పక్కన మనం ఉన్నాం. కాబట్టి నేను మీతో ఒకటి కోరుకుంటున్నా, మీకు ఇల్లు ఫ్రీ ఇస్తున్నా, మీకు బస్సు ఫ్రీ వచ్చింది, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వచ్చింది, మీకు రేపు పొద్దుగాల పెన్షన్ ఇస్తున్నాం, ఖచ్చితంగా సిలిండర్ కూడా ఐదు రూపాయలకి ఇస్తాం. కానీ మిగతా ఒకటి మనం కోరుకుంటున్నా, ముఖ్యమైనది లాట్రిన్ కట్టుకోవాలి, దాన్ని వాడుకోవాలి. నాకు ఇష్టమైంది ప్రతి వ్యక్తి కూడా ఈ కడుతున్న ఇంటి ముందర ఖచ్చితంగా మూడు చెట్లు మూడు చెట్లు మీరు నాటాలి. నేను ఇక్కడ పక్క హార్టికల్చర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా చెప్పిన, ఎంపీడీఓ గారు కూడా చెప్తా ఉన్నా, మీరు కూడా ఇంతకుముందు మీటింగ్ పెట్టి చెప్పిన, అన్ని పూల మొక్కలు, మామిడి చెట్లు, జామ చెట్లు, సపోటా చెట్లు అన్ని ఏర్పిస్తా, నర్సరీలో ఉంటాయి. ఖచ్చితంగా నేను ఏడి గారికి కోరుకుంటున్నా, లాస్ట్ బిల్లు వచ్చేటప్పుడు వీళ్ళు బునాది వేయంగానే మూడు చెట్లు పెట్టినా లేదా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకోసం అంటే మీకోసం మా కోసం కాదు, మన పిల్లల కోసం. మన ఆడపిల్లలు, మా అమ్మలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు గర్భవతి అయితే ఆ ఆ వేడి ఆ వేడి ఆ గర్భవతికి కూడా తాకే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ ఆ వేడి తగ్గాలంటే వేరే ఏ మార్గం లేదు, చెట్లు ఒక్కటే మార్గం. కాబట్టి నేను మీ అందరితో కోరుతా ఉన్నా, మీరు నాకు ఇచ్చేది ఏమైనా ఉంది అంటే మీ ఇంటి ముందర మూడు చెట్లు ఇవ్వాలి. ఆ మూడు చెట్లు మా ఎమ్మెల్యే, మా తమ్ముడు, మా అన్న చెప్పిండు కాబట్టి నేను ఏ చెట్లు వేస్తున్నా అనే విధంగా మీరు ఆ కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా మీ అందరితో కోరుకుంటూ, ఖచ్చితంగా సమయాతీతమవుతుంది కాబట్టి ఇంకా మాట్లాడాల్సిన, ఈ మండలానికి చేసిన చేయాల్సిన పనుల గురించి చెప్పాల్సిన అవసరం ఉండింది. కానీ మీరు ఒక మధ్యాహ్నం పూట వచ్చిర్రు, ఒకటి గంటలకు వచ్చిర్రు, ఇప్పటిదాకా ఇంతసేపు కూర్చోబెట్టడమే తప్పు. కాబట్టి ఇప్పుడు మీ అందరికి కూడా ఇలా సర్టిఫికేట్లు ఇస్తా ఉన్నా, ఏ మాట్లాడకండి, మీ అందరితో కోరుతా ఉన్నా, దయచేసి ఈ సర్టిఫికేట్ తీసుకుపోయి ఇంట్లో పెట్టుకోకుండా రేపు నుంచే రేపటి నుంచే ఈ కార్యక్రమాన్ని బునాది వేసుకొని బునాది తొక్కుని లక్ష రూపాయలు తీసుకోవాల్సిందిగా, అంచెలంచెలుగా మీరు కట్టే కొద్దీ మీకు బిల్లు వచ్చే విధంగా, మీకు ఎక్కడైనా బిల్లు రాకపోతే మీకు ఎక్కడైనా బిల్లు రాకపోతే మీ గ్రామంలో గ్రామ అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు లేదా నేను, మేము ముగ్గురం మీకు సేవ చేయనికే, మా నాయకత్వం అంతా కూడా ఇక్కడ ఉన్న సేవ చేయనికే సిద్ధంగా ఉన్నాం. మీకు బిల్లు ఇప్పించేంత వరకు నేను నిద్రపోను అన్నమాట మీ అందరికీ గుర్తు చేస్తూ, ఖచ్చితంగా మీరందరూ కూడా పెద్ద మనసుతో మరి ఇల్లు కట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ చక్కటి అవకాశాన్ని ఇంకోసారి ఈ కార్యక్రమాన్ని ఇట్లా పెట్టకూడదని చెప్పేసి నేను హౌసింగ్ ఏడీ గారికి తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రామ్స్ అని ఉంటే సఫిషియెంట్ గా ఉండాలి, ఈ విధంగా ఉండకూడదు. మీకు ఏమైనా అసౌకర్యం కలిగితే నేను నా తరఫు నుంచి క్షమించమని కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
కృష్ణా మాగనూరు మండలాల లబ్ ఇండ్ల లబ్ధిదారుల కృష్ణా మాగనూరు మండలాల లబ్ధిదారుల భాగంగా ముందుగా మాగనూరు మండలం తాళంగిరి గ్రామం నుంచి ఆరుగురు ఉన్నారు కాబట్టి వారికి ముందుగా పట్టాలు ఇవ్వాల్సిందిగా మంత్రివర్యులను కోరుతున్నాం.
తాయమ్మ,
బండ్లు తయారు చేసుకోండి అన్న, అన్న వెహికల్స్ తయారు చేసుకోండి.
బండి తాయమ్మ, తాయమ్మ,
నిశ్శబ్దంగా ఉండాలి, నిశ్శబ్దంగా మాట్లాడద్దు ఎవరు.
ఆమె కూడా రమ్మను. ఆరుగురు. నెక్స్ట్ లింగమ్మ, లింగమ్మ ఇక్కడ ఉండండి. అందరూ ఆరుగురు అయిన తర్వాత ఒకసారి ఫోటో. లింగమ్మ, వెంకటమ్మ, గౌరమ్మ, కర్రమ్మ, పవిత్ర, అందరు పిలిచండి. పవిత్ర, ఓకే, ఒక్క నిమిషం.
గారు ఉండండి అమ్మా. సార్ తీసుకున్న వాళ్ళు కూర్చోండి. నెక్స్ట్ కృష్ణ వాళ్ళు అందరికి ఇచ్చేపోతాం, మీరు సైలెంట్ గా కూర్చోండి.
ఇప్పుడు కృష్ణా మండలం
మీ దగ్గరికి పత్రాలు ఇచ్చి పోతాము. తీసుకున్న వాళ్ళు కూర్చోండి.
ఇప్పుడు కృష్ణా మండలం చేగుంట లబ్ధిదారులు రావాల్సిందిగా.
చేకుంట వాళ్ళు గౌరమ్మ చేకుంట, కృష్ణా జిల్లా కృష్ణ మండలం గౌరమ్మ బసవరాజు వెళ్ళండి. గౌరమ్మ. నెక్స్ట్.